ఎందుకో ఈ వీకు మొత్తం తనూజ చాలా ఓవర్ యాక్షన్ చేసింది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న ఎలిమినేషన్ టాస్క్లో కూడా ఆమె అంతగానం అరవాల్సినంత అవసరం లేదు, అయినప్పటికీ ఆమె అరుస్తూనే ఉంది, కరుస్తూనే ఉంది. తర్వాత అక్కడ ఎలిమినేషన్ రౌండ్లో అందరూ ఎలా మాట్లాడుతున్నారు, ఈమె ఎలా మాట్లాడుతుందో మనం ఆల్రెడీ చూసే ఉన్నాము. మళ్ళీ ఇక్కడ ఓవర్ యాక్షన్ బాగా చేసింది. మళ్ళీ ఇక్కడ గేమ్స్ ఆడేటప్పుడు, ఎందుకంటే ఇది ఫైనల్ వీక్ కాబట్టి ఫైనల్ కంటెస్టెంట్స్ని గేమ్స్ పెడుతున్నప్పుడు ఆ గేమ్లో ఒకరిని సెలెక్ట్ చేసుకోమని చెప్తారు కదా, ఆ సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు ఇక్కడ సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసింది. అంటే సుమన్ శెట్టి గారు ఈవిడతో ఆడలేరని ఆమె ఫిక్స్ అయిపోయి సుమన్ శెట్టి గారిని అయితే సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. సుమన్ శెట్టి గారిని ఈవిడ చాలా తక్కువ అంచనేసింది. ఎందుకంటే సుమన్ శెట్టి గారు కొంచెం ఆడేటప్పుడు ఆయాసపడటం అలాంటివి జరుగుతుంది కాబట్టి నాతో ఆడలేరులే అనేసేసి అనుకుంది. కానీ ఎవరిని కూడా తక్కువ అంచనేయకూడదు. అది బహుశా తనూజాకి ఇంకా తెలియకపోవచ్చు, తెలియట్లేదు. ఎందుకంటే ఊరికి ఆమె ఏదో రెండు మూడు గేమ్స్ ఆడేసేసి నేనే ఆడుతున్నాను, నేనే తోపు, నేనే తురుము అన్నట్లుగా అయితే ఆమె బిహేవ్ చేస్తుంది. ఎందుకంటే అంత అరవాల్సినంత అవసరం లేదు. అక్కడ ఆ ఎలిమినేషన్ దగ్గర ఆమె ఎట్లా అరిసిందో మనందరం చూసాము. కొంతమంది తనూజ ఫ్యాన్స్ కోపం వచ్చినా నాకు ఇబ్బంది ఏం లేదు. ఇంకపోతే అంటే సుమనన్నని సెలెక్ట్ చేసుకుంటే ఆమె మాట్లాడుకుని సుమనన్నని సెలెక్ట్ చేసింది. సుమనన్న ఆడలేదనుకుంది, కానీ ఇక్కడ ప్రూవ్ చేశాడు సుమనన్న. ఎందుకంటే ఊరికే కైకైకేమని సుమనన్న అయితే అరవడు. ఎందుకంటే సమయం వచ్చినప్పుడు సుమనన్న మాట్లాడతాడు, సమయం వచ్చినప్పుడు తన గేమ్ను నిరూపించుకుంటాడు, సమయం వచ్చినప్పుడే మాట్లాడతాడు, అంతే తప్ప ఊరికి చీటికి మాటికి సుమనన్న మాట్లాడరు. పోతే నిన్న టాస్క్లో పాపం సుమనన్నకి భరణి గారు అలానే డిమార్ట్ పవన్ ఒక్కరే సపోర్ట్ చేశారు, మిగతా అందరూ కూడా తనూజకి సపోర్ట్ చేశారు. తనూజ ఏంటంటే ఇక్కడ ఓవర్ కాన్ఫిడెంట్తో ఉంది, నేనే గెలుస్తాను నేనే గెలుస్తానని. అక్కడ ఆమె తాళ్ళు పట్టుకోవటం అంత అంత మనం చెప్పినంత ఈజీ కాదు, ఎందుకంటే అది పట్టుకునే వాళ్ళకే తెలిసిద్ది. ఈ గేమ్లో ఇద్దరూ బాగా ఆడారు, ఎవరిని తక్కువ అంచనా వేయటానికి లేదు. కాకపోతే ఈమెకున్న ఓవర్ కాన్ఫిడెంట్ చెప్తున్నాను అనమాట. ఎందుకంటే గేమ్ పరంగా కూడా హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఇద్దరు పెట్టారు. ఇక్కడ మనం గమనిస్తే ఒక లేడీ అయ్యుండి కూడా ఆమె మంచిగా ఆడింది. అక్కడ ఆమె చేతులు మధ్య మధ్యలో షేక్ అవుతూ ఉన్నా కానీ ఎక్కడా కూడా కనీసం షేక్ కాదు కదా, ఎక్కడ కదిలినట్టు కూడా సుమన్ శెట్టి గారి ఏదైతే బకెట్ ఉందో అది అస్సలు కదిలినట్టుగా కూడా మనకు అనిపించలేదు. సో తనూజది కదులుతుంది కదులుతుంది తనూజని బ్యాలెన్స్ చేసుకోమన్నారు, కొద్దిగా ముందుకు లాక్కోమంటున్నారు, ఇవన్నీ చేస్తుంది. కానీ అక్కడ పట్టుకునే వాళ్ళకే తెలిసిద్ది ఆ పెయిన్ అంటే ఏంటో. సో ఫైనల్గా తనూజ కూడా నిలుపుకుంది, అయినప్పటికీ ఓడిపోయింది. సో సుమన్ శెట్టి గారు అయితే గెలిచారు. సో ఎక్కడైనా కానీ సో తనూజకు అర్థం కావాలి, అయినా కానీ తనూజకి ఏం అర్థం కాదు. అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడేసిద్ది, ఎంత మాట పడితే అంత మాట అనేసిద్ది, తర్వాత వచ్చేసి ఏడిసిద్ది. అది గేమ్ కాదు కదా. సుమన్ శెట్టి గారిని ఆమె చాలా ఇన్సల్ట్ చేసినట్టుగా అనిపించింది. బట్ ఫైనల్గా సుమన్ శెట్టి గారు అసలు సుమన్ శెట్టి గారు తాడు పట్టుకొని నుంచోను ఎక్కడా కూడా కనీసం కదిలినట్టు కూడా అస్సలు ఎక్కడా కూడా అనిపించలేదు. సేమ్ సుమన్ శెట్టి గారు అయితే గేమ్ మంచిగా ఆడారు. ఎందుకంటే ఈ వీకే ఉంది కాబట్టి టికెట్ టు ఫినాలీకి అయితే వీళ్ళు గేమ్స్ బాగా పెడుతున్నారు బిగ్ బాస్ అయితే. ఇంకా మళ్ళీ మొన్న టాస్క్ వచ్చేసేసి మనకి పెంకులు ఉంటాయి కదా, ఆ పెంకుల్ని పేర్చమన్నప్పుడు పాపం సుమన్ శెట్టి గారు చాలా ట్రై చేశారు. ఇక్కడ ఏంటంటే కళ్యాణ్ కొంచెము ఎక్కువగా అంటే సుమన్ శెట్టి గారిని అందరు తక్కువ అంచనా వేసినా కానీ సుమన్ శెట్టి గారు చాలా వరకు కూడా గేమ్ ఆడుతున్నారు. ఈరోజు అంటే గురువారం గేమ్లో కూడా చూశారు కదా సుమన్ శెట్టి గారు ఏదైతే అవి అంటే వాళ్ళు ఒక కట్టెలు ఇచ్చి పగలగొట్టి అది టాస్క్ ఉంది కదా, వెయిట్ చేయమంటారు కదా, దాంట్లో కూడా సుమన్ శెట్టి గారు చాలా బాగా ఆడారండి. అసలుకి చాలా గ్రేట్గా ఆడారు. ప్రతి టాస్క్ కూడా తను నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే తను ఇస్తున్నారు. బట్ గెలవటం అనేది ఎవరో ఒకరికి ఉంది కాబట్టి గెలుస్తున్నారు. సో సుమన్ శెట్టి గారిని కానీ ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఈ గేమ్లో అయితే బాగా కనిపించింది సుమన్ శెట్టి గారు.